తమిళ నటుడు విజయ్ హీరోగా నటిస్తున్న జననాయకన్ సినిమాపై రోజురోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. రాజకీయ రంగప్రవేశం చేసిన విజయ్ ఇకపై తాను సినిమాల్లో నటించనని ప్రకటించడంతో ఆయనకు ఇదే చివరి సినిమా కానుంది. ఈ మూవీలో పూజా హెగ్డే, మమితా బైజు కథానాయకులుగా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్, ప్రియమణి, గౌతమ్ మీనన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. శృతి హాసన్ గెస్ట్ రోల్లో కనిపించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇది సమకాలిక రాజకీయ అంశాలతో కూడిన కథాచిత్రంగా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని కేవీఎన్ ప్రొడక్షన్స్ అత్యంత భారీ బడ్జెట్పై నిర్మిస్తోంది. జననాయగన్పై భారీ అంచనాలు నెలకొని ఉండటంపై OTT rights, satellite rights, theatrical rights కళ్ళు చెదిరే ధరలకు అమ్ముడుపోయాయి. విశ్వసనీయ కథనం ప్రకారం ఈ మూవీ ఓటీటీ హక్కులను అమెజాన్ ప్రైమ్ 121 కోట్లకు పైగా కొనుగోలు చేసినట్లు సమాచారం. శాటిలైట్ హక్కులను కోలీవుడ్ బడా నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్కు చెందిన సన్ నెట్వర్క్ 55 కోట్లకు దక్కించుకుంది. అలాగే తమిళనాడులో థియేట్రికల్ రైట్స్ కోసం తీవ్ర పోటీ నెలకొనగా రోమియో పిక్చర్స్ రాహుల్ సుమారు 90 కోట్లకు కొనుగోలు చేశారు. ఇక ఆడియో రైట్స్ టీ సిరీస్ సంస్థ భారీ ధరకు దక్కించుకుంది. ఇలా జననాయగన్ మూవీ రిలీజ్కి ముందే 250 కోట్లకు పైగా ఆదాయాన్ని నిర్మాతలకు తెచ్చిపెట్టింది. వచ్చే సంక్రాంతి కానుకగా 2026 జనవరి 9న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. గత ఏడాది తమిళ రాజకీయాల్లోకి ప్రవేశించిన విజయ్ తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని స్థాపించారు. ఈ ఏడాది మార్చి నెలలో జరిగిన టీవీకే తొలి జనరల్ కౌన్సిల్ సమావేశంలో విజయ్ మాట్లాడుతూ 2026లో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో టీవీకే, డీఎంకే మధ్య పోటీ ఉంటుందన్నారు. గాలిని, వర్షాన్ని, సూర్యుణ్ణి, ప్రకృతిని ఎవరు ఆపగలరు? ఇవన్నీ దేవుడు సృష్టించాడు. అలాగే మా ప్రజల కోసం సాగే రాజకీయాలను ఎవరూ ఆపలేరు అని విజయ్ అన్నారు. మరోవైపు విజయ్ రాజకీయ ప్రసంగాలు, వ్యవహార శైలి జనసేనాని పవన్ కళ్యాణ్ని అనుసరిస్తున్నట్టుగా ఉన్నాయంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ హిట్ సినిమాలు తమిళంలో రీమేక్ చేసి స్టార్ హీరోగా ఎదిగిన విజయ్ ఇప్పుడు రాజకీయాల్లోనూ ఆయనే అనుసరిస్తూ కాపీ రాజకీయాలకు పాల్పడుతున్నారని కొంతమంది విమర్శిస్తున్నారు.